పెడతాడు, అప్పుడు వైసీపీకి అడ్వాంటేజ్ వస్తుందని వ్యూహం. అందుకే బీజేపీ టీడీపీల మధ్య విభజన తెచ్చటానికి ఈ స్టోరీని వడ్డీ వార్చడం, అంతకుమించి ఏముంటుంది. ఇక చంద్రబాబు నాయుడు కాంగ్రెస్తో కలుస్తాడు. కాంగ్రెస్కి ఎక్కడుంది? రాష్ట్రంలో లేదు, దేశంలో లేదు. ఎందుకు కలుస్తాడు చంద్రబాబు నాయుడు? చంద్రబాబు నాయుడు అంత రాజకీయ అమాయకుడా? ఒకవైపు ఏమో చంద్రబాబు నాయుడు దల్ బదల్ నేమే ముజే సీనియర్ హై అని మోడీని విమర్శించాడు. అంటే చాలా తెలివిగా వ్యూహాత్మకంగా పార్టీలతో పొత్తులు మార్చుకుంటాడు చంద్రబాబు నాయుడు మీరే అంటున్నారు. మీ నాయకుడే నరేంద్ర మోడీ అన్నాడు, వేరే వాళ్ళకి కాదు. మరి అలాంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు అంత రాజకీయం తెలియకుండా పోయి కాంగ్రెస్తో కలుస్తాడా? కాంగ్రెస్తో ఉన్న మిత్రపక్షాలే దూరం అవుతున్నాయి. కాంగ్రెస్తో వెళ్ళి టీడీపీ దోస్తీ చేసి ఏం పొలిటికల్ బెనిఫిట్ పొందుతాడు? ఏదన్నా ఎవరు ఏమన్నా విమర్శించారు చంద్రబాబు నాయుడుకి అయితే రాజకీయాలు తెలుసు కదా, అంత అమాయకుడా? ఆంధ్రప్రదేశ్లో పోనీ కాంగ్రెస్కి ఏమైనా బలం ఉందంటే 1% ఓటింగ్ ఉంది. కాంగ్రెస్ is liability ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్తో కలిస్తే. తెలంగాణలో అది ప్రూవ్ అయింది. 2009లో మహాకూటమిగా, 2019 మీకు 18లో మహాకూటమిగా ఫామ్ అయితే మీకు ఏం లాభం జరిగింది టీడీపీకి? ఇక్కడ ఒక ఎక్స్పెరిమెంట్ తెలంగాణలో చంద్రబాబు నాయుడు చేశాడు. కాంగ్రెస్తో కలిస్తే 2018లో అది కనుక క్లిక్ అయితే 2019లో కాంగ్రెస్తో కలవచ్చు అని ఒక ప్లాన్ వేసిన మా నిజం. కానీ తెలంగాణలో బెడిసి కొట్టడంతో ఆంధ్రప్రదేశ్లో కలవలేదు. కాంగ్రెస్తో చంద్రబాబు నాయుడు కలవడు, కాంగ్రెస్కు ఆల్వేస్ దూరంగా ఉంటాడని నేనేమంటలేను. కానీ ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో కాంగ్రెస్తో కలిస్తే టీడీపీకి వచ్చే ప్రయోజనం ఏంటి? నాకు అర్థం కాని అంశం. రాష్ట్రంలో 1% ఓటింగ్ ఉంది. టీడీపీతో కలిశారు అనే, కాంగ్రెస్తో కలిశారన్న పేరు చాలు ఓట్లు పోవటానికి. కొన్ని దేశంలో అధికారంలో లేరు, రేపో మాపో అధికారంలో వచ్చే వాతావరణము లేదు, నరేంద్ర మోడీతో అవసరము ఉన్నది. మోడీతో పెట్టుకుంటే ఏమవుతుందో చంద్రబాబు నాయుడు బాగా తెలుసు కనుకనే 2019 తర్వాత 5 ఏళ్ల పాటు బీజేపీతో మైత్రి కొరకు ఎదురు చూశాడు తప్ప ఒక్క మాట మోడీని విమర్శించలేదు. 2019లో విడిపోయినందుకు ఇప్పటికీ కూడా పశ్చాత్తాపడుతున్నాడు. ఆ పశ్చాత్తాప ప్రభావం వల్లనే ఇవాళ బీజేపీ ముఖ్యమంత్రుల కన్నా ఎక్కువ మోడీని చంద్రబాబు నాయుడు పొగుడుతున్నాడు. ఇంత క్లియర్గా పాలిటిక్స్ కనబడుతుంటే కాంగ్రెస్ పార్టీ 2024లో కాస్త బెటర్ రిజల్ట్ వచ్చాక వరుస పెట్టి రాష్ట్రాలు ఓడిపోతుంది. హర్యానా ఓడిపోయింది, ఢిల్లీ ఓడిపోయింది, మహారాష్ట్ర ఓడిపోయింది, బీహార్ ఓడిపోయింది. ఇప్పుడు లేటెస్ట్గా మహారాష్ట్రలో జరిగినటువంటి లోకల్ బాడీస్ ఓడిపోయింది. అంతటా ఓడిపోతున్నప్పుడు ఆ పార్టీకి తో మైత్రి విషయంలో మమతా బెనర్జీ దూరం అయ్యారు. మీకు ఢిల్లీ ఆమ్ ఆద్మీ పార్టీ పొత్తు పెట్టుకొని అంటున్నారు. ఇక్కడ తమిళనాడులో డిఎంకేతో సీట్ల పంచాయతీ, బీహార్లో ఆర్జేడీతో పంచాయతీ, ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ అనుమానాలు. ఇంతుండగా చంద్రబాబు నాయుడు ఇప్పుడు వెళ్ళి కాంగ్రెస్ కలిసి ఏం సాధిస్తాడు? ఆయనకు ప్రయోజనం ఏంటి? సింపుల్ రాజకీయ ప్రయోజనం చెప్పాలి కదా. ఇంకో పలానా కారణ రీత్యా చంద్రబాబు నాయుడు కాంగ్రెస్తో కలుస్తాడు అన్నదానికి రీజనింగ్ ఉండాలి కదా. ఒక్క పాయింట్ పట్టుకుంటున్నారు, ఏంటది అంటే రేవంత్ రెడ్డి తో కలిసి చేస్తున్నాడని. ఇది తెలంగాణలో చంద్రబాబు నాయుడుతో రేవంత్ కలుస్తున్నాడని బీఆర్ఎస్, రేవంత్తో చంద్రబాబు కలుస్తున్నాడని వైసీపీ. అందరికీ తెలుసు బీఆర్ఎస్ వైసీపీల బంధం. సో ఈ బీఆర్ఎస్ వైసీపీల బంధం వల్ల కూడా ఈ వార్తలు రచించబడుతున్నాయి. ఎందుకంటే ఇది not only for the sake of YCP, for the sake of BRS కూడా ఈ వార్తలు రాస్తున్నారు. సో మీకు ఈ వార్తలు రాయడం లేకపోతే ఆంధ్రప్రదేశ్ లేక ఎడిషన్లకే పరిమితం కావాల్సిన వార్త తెలంగాణ ఎడిషన్లో కూడా ఎందుకు కనబడుతుంది అంటే తెలంగాణలో అది బీఆర్ఎస్ ప్రయోజనాలకు ఉపయోగపడాలి, ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రయోజనాలకు ఉపయోగపడాలి అని వైసీపీ బీఆర్ఎస్ల మధ్య మ్యాచ్ ఫిక్సింగ్లో కూడా భాగం. ఎస్, రేవంత్ రెడ్డికి చంద్రబాబు నాయుడుకు వ్యక్తిగత సాన్నిహిత్యం ఉన్న మాట నిజం. అది రేవంత్ రెడ్డి చెప్పాడు అసెంబ్లీలో కదా, నేను చంద్రబాబుతో సమావేశమై రాయలసీమ ఎత్తిపోతలు ఆపించాను అని. దాన్ని బ్రహ్మాండంగా వైసీపీ ఉపయోగించుకుంది. అది అక్కడ వరకు ఓకే, అది రాజకీయంగా ఎవరైనా చేస్తారు. ఎందుకంటే తన ప్రత్యర్థి రాష్ట్ర ప్రయోజనాల్ని తాకట్టు పెట్టాడు అనేది నరేటివ్ బిల్డ్ చేస్తానికి ఉపయోగపడ్డది. There is a logic in it. నిజంగానే రేవంత్ అన్నది నిజమా, టీడీపీ వాళ్ళు అట్లాంటిది ఏమీ లేదంటున్నారు, వైసీపీ కాలంలోనే రాయలసీమ ఎత్తిపోతల పథకం ఆగిపోయిందంటున్నారు. ఓకే, ఆ ఇష్యూ పైన ఫైట్ చేస్తానంటే నేను I can understand. ఎందుకంటే అది రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించింది కనుక రాష్ట్ర ప్రయోజనాలు ద్రోహం చేశాడన్న నరేటివ్ బిల్లు కానుక ఉపయోగపడుతుంది. కాంగ్రెస్తో కలిసాడన్న నరేటివ్ బిల్లు చేస్తే జనం ఎట్లా నమ్ముతారు చెప్పండి? ఏ రకంగా ఇప్పుడు కాంగ్రెస్తో కలిసి చంద్రబాబు నాయుడు రాజకీయ ప్రయోజనం పొందుతారు? అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు అవసరానికి తగ్గట్టుగా ఎలా మిత్రపక్షాలని చాలా సులభంగా మార్చుకుంటాడు. అందరూ మార్చుకుంటారు, అందులో చంద్రబాబు నాయుడు ముందుంటాడు. అందరూ తెలుసు కదా అది మీకు. కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకున్నాడు, కమ్యూనిస్టులను వదిలేశాడు, బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు. బీజేపీతో పొత్తు పెట్టుకోవడం చారిత్రక తప్పిదము, మాది లౌకిక పార్టీ, మేము మతోన్మాదులతో పొత్తు పెట్టుకోమన్నాడు. మళ్ళీ 2014లో పెట్టుకున్నాడు, తర్వాత 2018లో ధర్మ పోరాట దీక్షలు చేశాడు. ఆఖరికి మోడీని కుటుంబాన్ని కూడా రోడ్డు మీదకి లాగి విమర్శలు చేశాడు. భార్యకి ఏం మేలు చేయలేడు, దేశానికి ఏం మేలు చేస్తాడు అనే స్థాయికి వెళ్ళి విమర్శించారు. మళ్ళీ ఎన్నికలు అయిపోయిన వెంటనే కంప్లీట్గా మోడీ పట్ల మౌనం వహించాడు. ఆఖరి 24 ఎన్నికల్లో మళ్ళీ పెట్టుకున్నాడు. This is the history of Chandrababu Naidu. ఎందుకంటే రాజకీయాల్లో తన అవసరాల కొరకు ఎవరితోనైనా కలుస్తాడు చంద్రబాబు నాయుడు, ఎవరితోనైనా విడిపోతాడు. అది చంద్రబాబు నాయుడే కాదు, ఎవరైనా చేస్తున్నారు. అందులో చంద్రబాబు నాయుడు ముందుంటాడన్న సంగతి వైసీపీకి చేసే విమర్శ అందరికీ తెలిసిన విషయం కూడా. అలాంటప్పుడు చంద్రబాబు నాయుడు ఇప్పుడు కాంగ్రెస్తో బంధం పెట్టుకొని ఏం చేస్తాడు? కాంగ్రెస్తో బంధం పెట్టుకొని లాభపడతాడా? కాంగ్రెస్తో బంధం ఉన్న మిత్రులే ప్రశ్నిస్తున్న సమయంలో, అనుమానిస్తున్న సమయంలో చంద్రబాబు నాయుడు అంత రాజకీయ పరిపక్వత లేని నాయకుడు కాదు కదా. అందువల్ల ఈ వార్తలో ఎలాంటి ప్రాతిపదిక లేదు. చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డితో ఉన్న సాన్నిహిత్యం రీత్యా రాష్ట్ర ప్రయోజనాలకు నష్టం కలిగిస్తున్నాడన్న నరేటివ్ బిల్డ్ చేస్తానికి ఎత్తుగడగా ఈ వార్త. రెండవది, భారతీయ జనతా పార్టీ శ్రేణుల్లో అనుమానాలు క్రియేట్ చేసి బీజేపీకి టీడీపీకి దూరం పెంచి మోడీకి చంద్రబాబు నాయుడుకు దూరం పెంచాలనే